V nine news కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్.
ప్రసాదరావు గారు ఆయన సిఐటి కంటే ముందు రైతు సంఘంలో పనిచేసి తర్వాత సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా చాలా రోజుల పాటు పనిచేశారు.
ఇప్పుడు హెడ్లైన్స్.
మొట్టమొదటి ప్రధాన కార్యదర్శి ఆయన. విశాఖపట్నంతో ఆయనకు అన్నిలేని అనుభవ విశేషమైనటువంటి సంబంధం ఉంది. విశాఖపట్నంలో ఉండే బిహెచ్పి కానీ, షిప్ యార్డ్ కానీ, పోర్ట్ కానీ, యూనివర్సిటీ కానీ, ఇటువంటి స్టీల్ ప్లాంట్ నిర్మాణం ప్రారంభంలో ఆ యూనియన్స్ అన్నీ ఏర్పాటు చేయడానికి ఒక రకంగా అణువణువు విశాఖపట్నాన్ని తిరిగి అణువణువు స్టడీ చేసి యూనియన్స్ పెట్టాలని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి ఆయన. చనిపోయినటువంటి రోజు ఈరోజు. ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అలాగే మన జగదాంబ ఆఫీసుకు కూడా ఆయన పేరునే మనం పెట్టుకోవడం జరిగింది. సిఐటియు ఆఫీస్కి నండూరి ప్రసాదరావు భవనం అని చెప్పి రెండు వేల రెండులో చనిపోయారు. అప్పటి రెండు వేల మూడులో ఆయన పేరు మీద ఏడాది లోపల ఈ బిల్డింగ్ నిర్మాణం అది చేసుకోవడం జరిగింది. ఇప్పుడు విశాఖపట్నంలో సిఐటియు అఖిల భారత మహాసభలు మొట్టమొదటిసారి జరుగుతున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. అటువంటి వాళ్ళందరూ నిర్మించినటువంటి ఉద్యమం ఇప్పుడు అఖిల భారత మహాసభలు నిర్వహిస్తూ ఉన్నారు ఈ ప్రాంతంలో. ఆ ఇటువంటి టైంలో ఆయనకు ఒకసారి ఘనంగా నివాళులు అర్పించుకొని ఈ మహాసభల్ని మరింత జయప్రదంగా చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. నరసింహరావు గారు మాట్లాడతారు. సభలను జనవరి నాలుగవ తారీఖున లక్షలాది మందితో జరుగు బహిరంగ సభను జయప్రదం చేయండి. జనవరి నాలుగు లక్షలాది మందితో జరుగు బహిరంగ సభను జయప్రదం చేయండి. కార్మికులకి నష్టం చేసే లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. కార్మికులకి నష్టం చేసే లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి.
ముప్పైలో బెనారస్ యూనివర్సిటీలో చదువుకుంటూ అక్కడి నుంచి విద్యార్థి ఉద్యమంలోకి వచ్చి తెలంగాణ సాయుధ పోరాటంలో ఒక ప్రాంతానికి ప్రధానమైనటువంటి నాయకులుగా నైజాం నుంచి విముక్తి చేయించి తర్వాత కార్మిక వర్గానికి రైతాంగానికి సేవ చేసినటువంటి మహానాయకులు నండూరి ప్రసాదరావు. వారి పేరు మీదనే ఇక్కడ విశాఖపట్నంలో కూడా నండూరి ప్రసాదరావు గారి కార్యాలయం సిఐటియు. వారు సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉంటూ దాదాపు ఇరవై సంవత్సరాల పైగా వారు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యావత్ కార్మిక వర్గానికి, ఆ చివర తిరుపతి దగ్గర నుంచి టీటీడీ కార్మికులకి లడ్లు పనిచేసేవాళ్ళు కూడా కార్మికులను సుప్రీంకోర్టులో ఆర్డర్ తెచ్చిన నాయకులు. విశాఖ షిప్ యార్డ్లో అంతకుముందు చేసిన ఐఎన్టీయూసీ చేసినటువంటి తప్పుడు ఒప్పందాన్ని మార్చి మళ్ళా మంచి ఒప్పందం చేయడం, దాని ద్వారానే ఆ రోజు కార్మికులు ఇచ్చిన విరాళాలతోటి ఈ భవనాన్ని ఆ రోజుల్లో ఎనభై ఒకటిలో నిర్మించుకోవడం అనేది జరిగింది. ఎక్కడైనా ఉన్న హక్కులు పోతే ఆయన సహించేవాళ్ళు కాదు. ఈరోజు లేబర్ కోడ్లు కూడా అలాంటివే. లేబర్ కోడ్లు పేరుతో ఉన్న హక్కుల్ని బ్రిటిష్ కాలం నుంచి మనం సాధించుకున్న హక్కుల్ని ఈరోజు కాలరాయాలని, కార్పొరేట్లకి ఊడిగం చేయడానికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ లేబర్ కోడ్లు వెనక్కి తిప్పి కొట్టేదాకా మా పోరాటం జరుగుతుంది. త్వరలోనే దేశవ్యాప్తమైనటువంటి సమ్మె జరుగుతుంది. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయి. ఆ విధంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగేటువంటి కాలం ఇది. ఈ సమయంలోనే దేశంలో జరిగేటువంటి పోరాటాలకి విశాఖ వేదిక కాబోతా ఉంది. విశాఖపట్నంలో డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగో తేదీ దాకా అఖిల భారత సిఐటియు పద్దెనిమిదవ మహాసభలు విశాఖ జరుగుతాయి. ఈ సందర్భంగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా నాయకులు ఇక్కడ హాజరవుతారు. మార్వికోస్ నూట నలభై మూడు దేశాలు ప్రపంచ కార్మిక వరల్డ్ ఫెడరేషన్ ట్రేడ్ యూనియన్ ప్రధాన నాయకులు విశాఖపట్నం రాబోతా ఉన్నారు. అట్లాగే వారం రోజులు డిసెంబర్ ఇరవై ఏడు నుంచి వారం రోజులు పెద్ద ఎత్తున బీచ్లో కల్చరల్ కార్యక్రమాలు జరుగుతాయి. దానికి ప్రకాష్ రాజ్ గారు, సుద్దాల అశోక్ తేజ గారు, గోరంట్ల వెంకన్న గారు, డాక్టర్ రాజ రాజేంద్ర ప్రసాద్ గారు, ఇట్లాంటి ప్రముఖమైనటువంటి కల్చరల్ నాయకులంతా కూడా, పెద్దలంతా కూడా రాబోతూ ఉన్నారు. విశాఖపట్నంలో ఒక పెద్ద వాతావరణం, కార్మిక వర్గ ఉత్సవాలు, ఇవి కార్మికుల పండగ వాతావరణాన్ని విశాఖపట్నంలో కలగబోతా ఉంది. డిసెంబర్ జనవరి నాలుగో తేదీ దాకా. నాలుగో తేదీన అఖిల భారత మహాసభల సందర్భంలో లక్ష మందితో బీచ్లో పబ్లిక్ మీటింగ్ జరుగుతుంది. ఆ విధంగా విశాఖపట్నం వాతావరణం కార్మిక వర్గం మీద జరిగే దాడిని సవాల్ చేయడానికి, తిప్పికొట్టడానికి విశాఖ వేదిక కాబోతుందని మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం. ప్రసాదరావు గారి కల నెరవేరబోతుంది. ఆయన రెండు వేల సంవత్సరంలో ఇక్కడ ఆల్ ఇండియా మహాసభలు పెట్టాలనుకున్నారు. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో జరగలేదు. ఇదే మొట్టమొదటిసారి జరిగేటువంటి అఖిల భారత మహాసభలు పెద్ద ఎత్తున జరుగుతాయి. కార్మిక వర్గం పెద్ద ఎత్తున దీనిలో పాల్గొంటారు. అలాగే ఊరూరు పండగ జరుగుతుంది. కార్మిక వర్గం ఎక్కడుంటే అక్కడ పండగ జరుగుతుంది. అటువంటి వాతావరణాన్ని రాబోయే రోజుల్లో జరుగుతుంది. ప్రసాదరావు గారి కళ నెరవేర్చేదానికి మేము అన్ని విధాలా కూడా కృషి చేస్తాం. కామ్రేడ్ ప్రసాదరావు గారికి నివాళులు అర్పిస్తున్నాం.